అగ్రకులాల అమ్మాయిని ప్రేమించాడనే నెపంతో దళిత వర్గానికి చెందిన యువకుడిపై నిర్దాక్ష్యంగా అగ్రకులాల వారు దాడి చేయడంతో ప్రాణాపాయ స్థితిలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సామర్లకోట మండలం పెద్ద బ్రహ్మదేవం గ్రామంలో నివాసముంటున్న ఎస్సీ కులానికి చెందిన చాపల అజయ్ అనే యువకుడు. ఇక కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం అగ్రకులానికి చెందినటువంటి అమ్మాయిని అదే గ్రామానికి చెందినటువంటి ఎస్సీ కులానికి చెందిన అజయ్ అనే వ్యక్తి ప్రేమించాడనే కారణంతో అమ్మాయి బంధువులు సామర్లకోట మండలం బ్రహ్మదేవం గ్రామంకి చెందినటువంటి చాపల అజయ్ అనే యువకుడిని కొట్టడంతో యువకుడి పరిస్థితి విషమంగా మారింది. విషయం తెలుసుకున్నటువంటి యువకుడి కుటుంబ సభ్యులు హుటాహుటిన యువకుడిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా యువకుడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలియజేశారు. అయితే ఇదే విషయం మైనర్ బాలికను ఏడిపించడంతో బంధువులు దేహశుద్ధి చేశారని వదంతులు వినపడుతున్నాయి. కాగా నిజ నిజాలు తెలుసుకునే విషయంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బ్రహ్మదేవం గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సంఘటనా స్థలానికి పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. కాగా సామర్లకోట పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాల వారు ఒకరిపై ఒకరు కేసు పెట్టుకున్నట్లు సమాచారం. దీనిపై ఆగ్రహించినటువంటి దళిత సంఘాల నాయకులు దళితులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అరికట్టాలని, తమకు న్యాయం చేయాలని మీడియా ముఖంగా పోలీసు వారికి మరియు ప్రభుత్వం వారిని కోరడం జరిగింది. కాగా పూర్తి స్థాయిలో విచారణ జరిగే వరకు పూర్తి విషయాలు ఇంకా తెలియవలసి ఉంది. ఈ సందర్భంగా నవ్యాంధ్ర ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎంఆర్పిఎస్ నాయకులు కాతేటి అరుణ్ కుమార్ శనివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో మీడియాతో మాట్లాడుతూ దళితులపై జరుగుతున్నటువంటి ఈ యొక్క అగ్ర కులాల దాడులను అరికట్టాలని, దీనికి పోలీసు వారు, ప్రభుత్వం వారు ప్రత్యేక చర్యలు చేపట్టాలని కోరారు.
క్యారేజీలు తీసుకుంటున్నాం బాబు. ఇక్కడ ఇంటికాడ ఉన్నామండి. ఇంకోండి, వాళ్ళ అబ్బాయి బండి మీద వచ్చి బాప బాప అని కాకేసాడండి. ఏం బాబు ఏ అంటే మీ యజమాని కొట్టేస్తున్నారు, మీ యజమాని కొట్టేస్తున్నారు అన్నారు. బాబు మా యజమాని కొట్టేస్తున్నారు, మా యజమాని కొట్టేస్తున్నారు అని బండి ఎక్కెళ్ళి దగ్గర కొట్టేస్తున్నారు. పొలవు మంట ఒకరు రాయించుకుని, ఒకళ్ళేమో కర్రించుకుని, ఒకళ్ళేమో బకెట్తో నీళ్ళు తెచ్చి కొట్టేసి, ఒకళ్ళు రాయించుకుని కొట్టేసి, ఒక ఇరవై మంది పోగొట్టిపోయి కాళ్ళతో.
చేపల చంద్రరావు అండి. మాది పెద్ద బ్రహ్మ సామర్లకోట మండలం అండి.
గట్టిగా చెప్ప.
పెద్ద బ్రహ్మ సామర్లకోట మండలం అండి. అండి తీసుకుని ప్రేమించి తీసుకుని వస్తే మా అన్నయ్య మా వదిన కలిసి తీసుకెళ్ళి దేవిటారండి. తీసుకెళ్ళి దేవిటి ఎలా ఉదయం మా అబ్బాయి టిఫిన్కి వెళ్తే కాసి దారి కాసి కొట్టారండి. సావు సావు బతుకులో ఉన్నాడండి. కాకినాడ జనరల్ హాస్పిటల్ నుంచి వచ్చారు సార్. అది మా అక్కనే మా మరదల్ని మా మేనమామలు అందరూ కలిపి కొట్టారంటండి. దీన్ని చాలా సీరియస్గా మేము డిప్యూటీ సీఎం మా పవన్ కళ్యాణ్ మా సీఎం మీరు ఏం చేస్తారు చేసుకుంటారని చాలా దుష్భాషలాడి చాలా ఇదిగా మాట్లాడుతున్నారు సార్. ఈ రోజునే పవన్ కళ్యాణ్ గారు సీఎంగా డిప్యూటీ సీఎంగా ఉంటేనే ఎలా చేశారంటే రేపు పొద్దున్న సీఎం వస్తే ఇంకా దారుణంగా చేస్తారని మేము అంటున్నా అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితి అయితే అబ్బాయి పరిస్థితి చాలా తీవ్రంగా ఉందండి. ఎక్కడికక్కడ కౌగు దెబ్బలు తగిలేసి చితకూడి పారేశారండి. తెలియగానే నేను అక్కడ నుంచి సీరియస్ గా తీసుకోవాలండి. ఎస్ ఇప్పుడే డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎలాగుంటేనే వీళ్ళు మళ్ళీ దీన్ని ఎలా చేస్తున్నారు ఓసీలు. అలాగే సీఎం అవ్వాలని అనుకుంటున్నాం. అలాగే సీఎం అయితే నిజంగా మొత్తం ఎస్సీలు ఏమన్నా కూడా ఉండేరండి ఇలా ఓసీలు. కాబట్టి దీన్ని డిప్యూటీ సీఎం గా ఖండించాలని కోరుకుంటున్నాం సార్.
అమ్మ
తమ్మని తమ్మని కట్టేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తన్నేస్తాం, కాలు తిప్పేస్తాం, అన్ని చాలా ఇదిగా ఉంటారండి సార్.
చెప్పండి.
ప్రస్తుతం ప్రాణ తప్పించి ఉన్నాడండి, హాస్పిటల్లో ఉన్నాడు. ఎమర్జెన్సీగా స్వామి కూడా ఎస్సీ గారికి కూడా ఫోన్ చేశాను సార్. నేను ఫోన్ చేస్తే సీఏ గారు ఎస్సీ గారు వెళ్ళారు, కానిస్టేబుల్స్ వచ్చారండి.
సరే.
సామర్లకోట మండలం అండి. మా తమ్ముడిని ఇలాగ ఓసీ మా ఊరు మా ఊరు కాపులు ఓసీ కాపులు మా తమ్ముడిని ఒక నలభై మంది కొట్టారు సార్. బకెట్లతోని రాళ్ళతోని మేము అడ్డుకుంటే మమ్మల్ని కూడా కొట్టారు సార్. మమ్మల్ని కూడా దగ్గర రానివ్వకుండా మొత్తం అందరు కలిపి కొట్టారు సార్. నోట్లో నుంచి రక్తం కూడా వచ్చింది సార్ మా తమ్ముడికి.
ఉన్నా సార్.
ఎందుకు ప్రేమించాడని
అమ్మాయిని తీసుకొచ్చాడని కొట్టారు సార్. నిన్ను తీసుకొచ్చారు సార్. నిన్ను తీసుకొచ్చారంటే దేవిడేసాం సార్ మేము. అలా వాళ్ళ అమ్మ నాన్న దేవిడి దగ్గరగా దేవిడేసామండి సార్. ఆ దేవిడేసి వచ్చేసారు. మేము మా తమ్ముడు మా ఇంటికి వస్తకుండా కంటిపెట్టి నూతి కాడ కొట్టారు సార్ మా తమ్ముడిని. రక్తం వచ్చినట్టు నలభై మంది బకెట్లతో కొట్టారండి.
ఇప్పుడు ఎలా ఉంది మీ తమ్ముడికి?
మా క్యాష్ని కూడా తిట్టారండి. మా తమ్ముడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు సార్ మా తమ్ముడు
ఇప్పుడు ఎలా ఉంది? సీరియస్గా ఉందండి.
ఏం పేరు మీ తమ్ముడి పేరు?
అజయ్ సార్. మా తమ్ముడు చాపల అజయ్.
చేపలు అజయ్ ఇంటి పేరుతో చెప్తే నేర్చుకోరు.
నా పేరు కాతే అరుణ్ కుమార్, నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షుడిని. ఈరోజు మరి పెదబ్రహ్మదేవం గ్రామంలో ఎస్సీ కులస్తుడు ఎస్సీ మాదిగ మరి చాపల అజయ్ కుమార్ అనేటువంటి యువకుడు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కోరుపల్లి చంద్రరావు గారి కోరుపల్లి చంద్రరావు గారి చక్కర్రావు గారి కుమార్తె మరి లక్ష్మి అనే అమ్మాయితో గత ఆరు నెలలుగా ప్రేమ వ్యవహారం ప్రేమ వివాహం జరుగుతూ ఉంది.
కొంచెం ఎక్కడ మనవరాలు మనవరాలు.
ప్రేమ వ్యవహారం ఈ వ్యవహారం కారణంగా మరి ఈరోజు ఆ అబ్బాయిని పట్టుకొని అదే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అందరూ కలిపి ఎంతమంది ఉంటే అంతమంది విచక్షణారహితంగా స్తంభాన్ని కట్టి కొట్టడం జరిగింది. మరి ఇదే కాకుండా ఆడవాళ్ళు కూడా, కాపు సామాజిక వర్గానికి చెందిన ఆడవాళ్ళు కూడా ఇతను తక్కువ కులస్తుడు, మాదిగ ఒకడు, ఈ తక్కువ కులవాన్ని మనలో చేర్చుకుంటామా అనేటువంటి ధోరణితో అతి దారుణంగా కొడుతూ రక్తాలు వస్తూ ఉంటే బకెట్లతో నీళ్లు పోసి మరీ కొట్టడం మరీ దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. ఇది ఇది చాలా దురాగతం. ఇంతలాంటి మరి ఈ చేసినటువంటి వ్యక్తుల్ని ఏం చేయాలనేది మరి అందరి విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. మరి ఈరోజు మా మాదిగలు అందరం కూడా ముప్పై ఏళ్ళ చేసిన ఈ యొక్క వర్గీకరణ ఉద్యమంలో మేము విజయం సాధించామని చక్కగా ఆనంద సంబ సంబరాలు చేసుకుంటా ఉంటే దీన్ని ఒకరోజు కూడా నిలవకుండా మా మాదిగలపై మరీ దాడులు చేయడం చాలా దురదృష్టకరమైన విషయమని మరి ఈ యొక్క
ఇక్కడ ఎన్నో జరిగాయి.
ఈ యొక్క కార్యక్రమాలు ఎలాంటి పెదబ్రహ్మదేవం గ్రామంలో మరి వేరే ఏ వ్యక్తికి కూడా ఈ విధంగా జరగకుండా ఉండడానికి తగిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి మనుషులందరినీ కూడా మనుషుల్లా చూడాలని, ప్రతి ఒక్క కులస్తుని గౌరవించాలని, మరి కుల దురహంకారాన్ని తగ్గించుకొని బ్రతకాల్సిందిగా ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ జై భీమ్.
అదండి జరిగింది. ఆ పర్వాలేదు, నువ్వు కూడా అందరూ అంటాడండి.
మీరు చంపేయండి, మీరు నరికేయండి, నేను ఇక్కడే ఉంటాను, నేను చాంగిని తీసుకుపోతాను అంటాను అంటున్నాడు.
ఇక్కడే అంటున్నాడండి. తలుపులు వేసినా కూడా తలుపులు ఎత్తి కొట్టేసుకుంటున్నాడు. రాకు రాకు రాలా మా ఊళ్ళో
ముందు అవసరండి, ముందు కొంపు వచ్చేసిందండి.
బస్సు బస్సు చైతన్య బస్సు ఏడ్లపాలన్నీ ఆపేసేటట్టుంది.
ఆఫ్ చేసేసండి.
బస్సులో కానీ స్కూల్కి వెళ్తుందేమో అలాగని సిక్కెట్ కట్టండి, గుడ్డు చుట్ట పెట్టేటట్టుంది.
బోసు ఎక్కేసి పిల్లలు అందరూ
డ్రైవర్ మీద జీపెడుతున్నారు. వాళ్ళ వాళ్ళ కంపెనీతో లైన్లో ఉన్నారు. మళ్ళీ డ్రైవర్ ఫోన్ చేసేటట్టుంది. వాళ్ళ అల్లుడి గారికి ఫోన్ చేసి.
అలాగనండి.
రాజ్ కుమార్.
ఏమోనండి.
ఏ కాలేజ్? ఇక్కడ కాకినాడ కాకినాడ సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్.
అక్కడ.